యూదయ దేశపు రాజైన హేరోదు కాలంలో యాజకుడిగా ఉన్నది ఎవరు? Option A అబ్యాతారు, option B Zephaniah, option C Hilkiah, option D Zechariah. Right answer is option D Zechariah. Zechariah ఎవరి తరగతిలో యాజకుడై ఉండెను? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి ఎలియాజరు, ఆప్షన్ సి అబీయా, ఆప్షన్ డి ఈతామారు. Right answer is option C అబీయా తరగతిలో యాజకుడై ఉండెను. జెకర్యా భార్య అహరోను కుమార్తెలలో ఒకతే. ఆమె పేరు ఏమిటి? Option A Salome, option B Elizabeth, option C Elisheba, option D Milcah. Right answer is option B Elizabeth. వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయవిధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఈ లేఖనము ఎవరిని గూర్చి రాయబడెను? Option A Zechariah Elizabeth, option B Martha Mariya, option C యోసేపు మరియా, ఆప్షన్ డి సుమెయోను అన్నా. Right answer is option A Zechariah Elizabeth గురించి రాయబడెను. జెకర్యా ఆలయములో ధూపము వేయుచుండగా బయట ఉండిన ప్రజలు ఏమి చేయుచుండిరి? ఆప్షన్ ఏ ఆరాధన, ఆప్షన్ బి పరిచర్య, ఆప్షన్ సి ప్రార్థన, ఆప్షన్ డి స్తోత్రము.
Right answer is option C, ప్రార్థన చేయుచుండెను. భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. దేవదూత ఈ మాటను ఎవరితో చెప్పెను? Option A Elizabeth, option B Zechariah, option C Mariya, option D యోసేపు. Right answer is option B, జకర్యాతో చెప్పెను. ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళునది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి ఏ మరియు B. Right answer is option A యోహాను. జకర్యాతో మాట్లాడిన దేవుని సముఖమందు నిలిచిన దూత ఎవరు? ఆప్షన్ ఏ మిఖాయేలు, ఆప్షన్ బి సెరాపులు, ఆప్షన్ సి కెరూబులు, ఆప్షన్ డి గబ్రియేలు. Right answer is option D గబ్రియేలు. ఎలిజబెతు వృద్ధాప్యమందు గర్భవతి అయి ఎన్ని నెలలు ఇతరులకు కనబడకుండెను? ఆప్షన్ ఏ 3 నెలలు, ఆప్షన్ బి 5 నెలలు, ఆప్షన్ సి 7 నెలలు, ఆప్షన్ డి 9 నెలలు. Right answer is option B 5 నెలలు. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఈ మాటను దేవదూత ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ మరియా, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి ఎలిజబెతు, ఆప్షన్ డి ఏ మరియు B. Right answer is option A మరియతో చెప్పెను. యోసేపు ఎవరి వంశస్థుడై ఉన్నాడని లూకా 1:27లో రాయబడెను? ఆప్షన్ ఏ అబ్రాహాము, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి దావీదు.
Right answer is option D, దావీదు వంశస్థుడై ఉండెను. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఈ వాక్య భాగము ఎక్కడ ఉన్నది? ఆప్షన్ ఏ మత్తయి సువార్త 15వ అధ్యాయము 6వ వచనము. ఆప్షన్ బి మార్కు సువార్త 7వ అధ్యాయము 13వ వచనము. ఆప్షన్ సి luka suvartha 1వ అధ్యాయము 37వ వచనము. ఆప్షన్ డి
యోహాను సువార్త 10వ అధ్యాయము 35వ వచనము.
Right answer is option C, luka suvartha 1వ అధ్యాయము 37వ వచనములో వ్రాయబడి ఉన్నది. గబ్రియేలు అనే దేవదూత పేరుకు అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ దైవజనుడు, ఆప్షన్ బి పరాక్రమవంతుడు, ఆప్షన్ సి దేవుడు శక్తిమంతుడు, ఆప్షన్ డి ఏ మరియు C. Right answer is option D, A మరియు సి, దైవజనుడు మరియు దేవుడు శక్తిమంతుడు అని అర్థము. జకరియా ఎలిజబెతు ఏ దేశమందు నివాసులై ఉండిరి? ఆప్షన్ ఏ యూదయా దేశము, ఆప్షన్ బి గలిలయ దేశము, ఆప్షన్ సి ఐగుప్తు దేశము, ఆప్షన్ డి గెన్నేసరేతు దేశము. Right answer is option A, యూదయా దేశమందు నివాసులై ఉండిరి. మరియ యొక్క వందన వచనము వినగానే ఎలిజబెతు గర్భములోని శిశువు ఏమి చేసెను? ఆప్షన్ ఏ వందనము చేసెను, ఆప్షన్ బి స్తుతి చేసెను, ఆప్షన్ సి గంతులు వేసెను, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option C, గంతులు వేసెను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.